తత్వజ్ఞాన ఉపదేశం. అందుకని తత్వజ్ఞాన ఉపదేశంలో దేహం నాది అన్నది వదిలివేయి, భావాన్ని వదిలివేయడమే నేను చూచేవాడిని అన్నట్లు ఉండాలి అని చెప్పారు. మరి ఇప్పుడు కొందరు జిజ్ఞాసులు ప్రశ్నలు ఉన్నాయనుకోండి, వాళ్ళు నేను దేహం కాదు అనగానే మరి ప్రశ్నలు ఎవరిని అడగాలండి అంటారు. అంటే ఈ దేహం నాకు ఉంది, మనోదేహాలు ఉపాధిగా ఉపకరణాలుగా ఉన్నాయి, కానీ నా వాస్తవ స్వరూపం సాక్షి స్వరూపం. నేను దేహం కాదు అన్నప్పుడు కొందరు జిజ్ఞాసులు ఏమంటారయ్యా అంటే, మీరు దేహం కాదు అంటున్నారు కదా, మరి నేను ఎవరిని ప్రశ్నలు అడగాలి అంటే, అయ్యో నేను దేహం కాదు అంటే దాని యొక్క అర్థం ఏంటయ్యా అంటే, నాకు దేహం ఉంది కానీ అది ఉపకరణంగా మాత్రమే ఉంది అనేటువంటి అర్థాన్ని అర్థం చేసుకుని నేను సాక్షి స్వరూపం అనాలి. నేను ఈ మనోదేహాన్ని సాక్షిగా చూచేవాడిని అనాలి. ఎందుకంటే మనోదేహాలు మారిపోతూ ఉంటాయి, మనోదేహాలు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు దుస్తులు ఒకరోజు వేసుకొని వదిలేస్తాం అంతే కదా. ఈ దేహము ఉన్నంతకాలం ఉంటుంది. ఈ దేహంలో మనసులో జరిగే మార్పులను కూడా నేను చూచేవాడిని. ఆ భావనలో ఉండాలి. ఆ భావనలో ఉంటే ఈ మార్పులు ఏం జరుగుతూ ఉన్నా కానీ మనం మన యొక్క సమస్థితిని కోల్పోము. ఆ సమస్థితిని ఎలా పొందాలి అని అడిగావు కదా. ఎప్పుడైతే అహం లేదో, అహం లేకపోతే మిత్రులారా ఒక్క మాట ఆధ్యాత్మికంలో ముఖ్యమైన మాట, ఎప్పుడైతే అహం లేదో, అహం లేకపోతే మనం ఎంతైనా సాధించగలుగుతాం, ఏదైనా సాధించగలుగుతాం. అహం లేకపోతే మనం ఎంతైనా సాధించగలుగుతాం, ఏదైనా సాధించగలుగుతాం. అంటే మన వ్యక్తిత్వాన్ని, అహాన్ని ఎంత కోల్పోతే అంతగా మనం బాహ్యంలో కూడా చక్కగా కర్మలు చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఎలాగంటే, ఒక నటుడున్నాడు, తన వ్యక్తిత్వం కోల్పోయాడు అంటే ఏ పాత్రనైనా అతడు ఎంతో చక్కగా పోషించగలుగుతాడు. ఒక నటుడికి మనసు శూన్యంగా ఉంది, అతనికి ఏ సొంత వ్యక్తిత్వము లేదు అసలు, అతనికి ఫలానా లక్షణాలు ఉన్నాయని చెప్పలేము. అతనికి సొంత వ్యక్తిత్వం అనేది ఆ నటుడికి లేదు. లేకపోతే అతను అన్ని పాత్రలు పోషించగలడు, ఎందుకంటే మనసు శూన్యంగా ఉంటే. అలా కాకుండా మనిషికి ఒక వ్యక్తిత్వం ఉంది అనుకోండి, ఒక కోపిష్టి వ్యక్తిత్వము, ఒక రౌద్రాన్ని చూపించే వ్యక్తిత్వము ఉంటుంది అనుకోండి. అలా ఉంటే గనక ఆ రౌద్రానికి సంబంధించిన పాత్రలే వాడు చేయగలుగుతాడు. అదే మనసు శూన్యంగా ఉన్నవాడు ఏ పాత్ర అయినా చేయగలుగుతాడు. కానీ అతనికి వ్యక్తిత్వమే లేదు అనుకోండి, అహాన్ని వదులుకున్నాడు అనుకోండి, లక్షణాలు లేవు అంటే అంత శూన్యం, ఇంకేమీ చెప్పడానికి వీల్లేదు. అతను అన్ని పాత్రలు పోషించగలుగుతాడు. అంటే అహం లేకుండా ఉండటం, మనసును శూన్యం చేసుకోవడం వల్ల మనం అన్నిటినీ గ్రహించడానికి వీలు అవుతుంది. నువ్వు ఏదైతే ఆ సమస్థితిని ఎలా పొందాలి అని అడిగావో అది పొందాలి అంటే నెంబర్ 2 అహం లేకుండా ఉండాలి. నెంబర్ 1 అహం లేకుండా ఉండాలి. నెంబర్ 2 మనసు శూన్యం చేసుకుంటే ఏదైనా సాధించగలం, దేన్నైనా పొందగలం. అతనికి ఏ పాత్రని ఇచ్చినా సరే ఈ రెండు లేకపోతే, అహం లేకుండా మనసును శూన్యంగా చేసుకున్న అతనికి ఏ పాత్రనిచ్చినా సరే ఆ పాత్రని యథాతథంగా ఉన్నదున్నట్లు చేస్తాడు. అలా కాకుండా అతనికి సొంత వ్యక్తిత్వం ఉంది అనుకోండి, అతనికి ఒక అహం, సొంత వ్యక్తిత్వం, అలా కొన్ని లక్షణాలు ఉన్నాయి అనుకోండి, అతనికి ఒక పాత్ర ఇచ్చినా యథాతథంగా చేయడు. అతని సొంత వ్యక్తిత్వాన్ని దీనిలో కలిపి చేస్తాడు. అప్పుడు స్టోరీయే మారిపోతుంది. నాలో ఒక ప్రత్యేక వ్యక్తిత్వం, లక్షణం లేకపోతే అన్ని పాత్రలు పోషించగలుగుతాను. చూడండి, మీరు కూడా ఆలోచించండి, మీలో కూడా ఒక ప్రత్యేక వ్యక్తిత్వము, ప్రత్యేక లక్షణము లేకపోతే మీరు కూడా ఏ పాత్రనైనా పోషించగలుగుతారు. అలా ఈ దేహభావనను వదిలివేయాలి. అంటే నాది నేను అన్న భావాన్ని వదిలివేయాలి. అంటే నాలో ఏం జరిగినా కానీ, దేహానికి ఏం జరిగినా కానీ, మనసు ఆలోచనలు మనం అనుకున్నట్లుగా లేకపోయినా కానీ, బాహ్య ప్రపంచంలో పరిస్థితులు ఏం జరుగుతున్నా కానీ, నేను నాది అనుకున్న దానికి ఏమైనా కానీ సాక్షి స్వరూపంగా ఉండాలి. అందుకని నేను దేహం కాదు, దేహము నాది కాదు. అంటే నేను నాది అన్న అహం మమకారం ఉండకూడదు. నెక్స్ట్, నేను నాది అన్న అహంకారం మమకారం ఉండకూడదు. నువ్వు సమస్థితిని పొందాలి అంటే ఆ రెండు వాక్యాలు చెప్పిన తర్వాత ఇంకో రెండు వాక్యాలు కూడా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? నేను చేస్తున్నాను అనేది ఉండకూడదు, అంటే కర్తృత్వము ఉండకూడదు, నేను ఈ ఫలితాన్ని పొందుతాను అనేది ఉండకూడదు, భోక్తృత్వము కూడా ఉండకూడదు. జరిగేవి జరుగుతూ ఉంటాయి, పొందేవి పొందుతూ ఉంటాను. సముద్రానికి ఎంత నీరు వస్తే అంత తీసుకుంటుంది, ఎంత ఆవిరైపోతూ ఉంటే అంత పోతూ ఉంటుంది. అలా అహం మమకారం ఉండకూడదు, కర్తృత్వము భోక్తృత్వము ఉండకూడదు, మొదటి నాలుగు ఉండకూడదు. మరి ఇప్పుడు నీకు ఏముండాలయ్యా? ఆ నాలుగు ఉండకూడదు, ఇంకొకటి ఏముండాలో చెప్తున్నారు. ఇవి ఉంటే నువ్వు సమస్థితిలో ఉంటావు. అవి ఉండకూడదు, ఇవి ఉండాలి. నెక్స్ట్ అదే.